హాయ్ అండి అందరికి, Vinny's Hulchul ఛానల్కి స్వాగతం. ఈ రోజు టీ పెట్టుకొని సాయంత్రం తాగుదాం రండి ఫ్రెండ్స్. మీరు కూడా. మేము మా విన్నికి సాయంత్రం స్నానానికి నీళ్లు కాబెడతాం కదా, అదే పొయ్యి మీద ఒకసారి టీ పెట్టుకొని తాగుదామని. బయట చల్లగా ఉంది, సాయంత్రం పూట గాలి వచ్చింది, అందుకని టీ పెట్టుకొని తాగుదామని. మీరు కూడా రండి, మా టీ తాగుదురు, మీరు కూడా టీ పెట్టుకొని తాగుతారు. మేము పెట్టే విధానం మీకు చూపిస్తాం. ఇప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు టీ పెట్టుకుందాం. ఉండే విధంగా మీరు కూడా పెట్టుకొని తాగండి. ఇగో మేము కొలతతోనే పోసుకుంటాము, ఇంట్లో పెట్టుకున్నా బయట పెట్టుకున్నా. ఇగో ఈ గ్లాస్ నిండా ఇవి చిక్కటి పాలన్నమాట, తీసినవి తీసినట్టే. ఇగో ఒక గ్లాస్ పాలకు 2 గ్లాసులు నీళ్లు పోసుకుంటాం, సరిపోతుంది ఈ కొలత బాగా కరెక్ట్గా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చేసుకొని టీ తాగండి, ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. మేము నలుగురమే ఉండము, మాకు ఈ టీ సరిపోతుంది. ఎక్కువ ఉండేటోళ్ళు ఇంకా కొన్ని పోసుకొని అడ్జస్ట్ చేసుకొని చేసుకొని తాగొచ్చు. మాకు సరిపోతాయని మేము కొన్ని పెట్టుకున్నాము. 2 గ్లాసులు నీళ్ళు, 1 గ్లాసు పాలు. మీకు కావాలనుకున్న వాళ్ళు ఇంకొక సగం గ్లాసు నీళ్ళు పోసుకోవచ్చు, బాగానే ఉంటుంది చిక్కగానే. ఇది మేము పెట్టుకునే విధానం ఇదన్నమాట. ఇదిగో ఇది 3 స్పూన్ల టీ ఆకు, తాజ్మహల్ టీ పొడి అన్నమాట, సరిపోతుంది. ఈ టీ, ఈ నీళ్లు, ఈ పాలు, ఈ టీ ఆకు వేసినాం కదా, బాగా మరుగుతుంది అన్నమాట. టీ ఆకు దాంట్లో బాగా ఉడుకుతుంది మరిగి. అప్పటికి ఇవి ఏమేమి వేసుకోవాలో దీంట్లో చూపెడతా ఇప్పుడు మళ్ళా. సరిగ్గా అల్లం ముక్క, జలుబు తెచ్చి బాగా పోతుంది అనమాట టీ తాగితే. ఇక కొన్ని లవంగాలు, ఒక 4, 5, 6 లవంగాలు, ఒక ఇలాచి, ఈ దంచి వేసుకున్నాము. అది మరిగేటాలక దంచి పెట్టుకున్నాం. మేము రోజు ఇంతే బయట పెట్టుకొని టీ పెట్టుకుంటాం అన్నమాట. ఉదయం కుదిరితే ఉదయం, సాయంత్రం కుదిరితే సాయంత్రం పెట్టుకునే అలవాటు ఇది మాకు. మేము కొత్తగా ఏం టీ పెట్టుకోవటానికి, టీ పిచ్చి మా పిల్లోళ్ళకు. 4 అయితే టీ, పొద్దున 6 గంటలకు టీ, టీ పిచ్చి. అన్నీ వేయించుకో, ఇది దంచుకొని ఒక్క ముక్కలు దంచుకుంటే బాగుంటది. ఇట్లా జలుబు చేస్తే భలే తగ్గుద్ది. ఇవన్నీ వేసుకొని బాగా టీ మరగనిచ్చి ఒక కప్పు నిండా తాగినామనుకో జలుబు బాగా తగ్గుద్ది తొందరగా. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదిగో మెదిగింది. ఇది 3 వేసి దంచిన కదా, లవంగాలు, ఇలాచి, అల్లం మరగని.
దంచుకో, దీంట్లో ఎందుకు దంచుతావు, దాంట్లోనే దంచు. చూడండి ఫ్రెండ్స్, బాగా మరుగుతుంది చూడు టీ. మేము కుదిరినప్పుడల్లా కట్టెల పొయ్యి మీదనే పెట్టుకుంటాం ఎక్కువ. పూర్వకాలాన కిరసనాయిల్ స్టవ్ మీద, కట్టెల పొయ్యి మీదనే కదా పెట్టుకునేది. ఇప్పుడు మనం ఇలాచీలు, యాలకులు ఇవన్నీ దంచి పెట్టుకున్నాం కదా, ఈ లవంగాలు, ఇది అల్లం అది వేసేసుకున్నాం. అంటే ముందే అయితే ఇరిగిపోతుంది అన్నమాట. అందుకు బాగా ఉడికిన తర్వాత, ఇది టీ బాగా మరిగిన తర్వాత వేసుకోవాలి, లేకపోతే ఇరిగిపోతుంది అన్నమాట. లవంగాల కారమే, అల్లం కారమే కాబట్టి ఇరిగిపోతుంది అన్నమాట. అందుకని బాగా మరిగిన తర్వాత వేసుకోవాలి. ఇగో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఎందుకంటే నాలుగు టీలకు 5 స్పూన్లు చక్కెర వేసుకుంటే సరిపోతుంది. మేమైతే ఇంతే పెట్టుకునేది ఫ్రెండ్స్. మూత పెట్టుకుందాం, ఒక పొంగు వచ్చినాక దించేసుకుందాం. చల్లగా 4:30, 5 అయింది కదా, వాతావరణం చల్లగా ఉందన్నమాట. ఈ మిద్దె నీడ పడుతుంది, ఇంటి నీడ మాకు బాగా చల్లగా గాలి, వాతావరణం బాగుంటది కాబట్టి మేము ఎక్కువ శాతం బయటనే కూర్చొని, బయటనే ఈ పొయ్యి మీదనే కుదిరినప్పుడల్లా వంటలు చేసుకొని ఇక్కడే కూర్చొని ఇక్కడే తాగి ఇక్కడే తింటాం అన్నమాట ఎక్కువ. అంటే వర్షం వర్షం పడితే కుదరదు, వర్షం లేనప్పుడు ఇక్కడే తింటాం అన్నమాట. ఇక్కడే ఉంటాం, ఎక్కువ బయట ఉంటాం, చల్లగా ఉంటది మాకు వాతావరణం. అందువల్ల మేము ఎక్కువ బయటనే ఉంటాం ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లాస్ట్ వరకు చూడండి, మా వీడియో చూసి మాకు సపోర్ట్ చేయండి. అవన్నీ ఇలాచి అంతా దంచేసుకున్నాం కదా, అది 5 నిమిషాలు బాగా దీంట్లో మరుగుతే ఆ రసం అంతా టీలో దిగుతుంది అన్నమాట. అప్పుడు మనకు తాగితే ఆరోగ్యానికి మంచిది, జలుబు గిలుబు అంతా పోతుంది అన్నమాట. ఇప్పుడు టీ అంతా మరిగిపోయింది, దించుకుందాం. దించుకొని పోసుకుందాం కప్పులల్లో. మేమైతే ఈ విధంగానే చేసుకుంటాం. రండి ఫ్రెండ్స్, టీ తాగుదాం రండి. మేమైతే తాగుతున్నాము, మీరు కూడా తాగుదురండి. ఇక ఫ్రెండ్స్, మా టీ మేము ఇలానే చేసుకుంటాం. మా టీ చేసిన విధానం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇంతే చేసుకునేది.